Hi viewers, మనతో ఉన్నారు Zee Sa Re Ga Ma Pa season 13 semifinalist and Radio City Super Singer season 5 runner up Lakshmi Gayatri garu. Hi ma'am, how are you?
Good అండి. Thank you so much. మీరు ఎలా ఉన్నారు?
Doing good ma'am. So ma'am, ఈ ఈవెంట్కి రావడం ఎలా ఉంది? అంటే ఇక్కడ హ్యూజ్ సెట్ ఆఫ్ కలెక్షన్ ఉంది, సో ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఒక పటోలాలో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ the colour combinations గానీ, వెరీ పేస్టల్స్‌లో ఉన్నాయి. యూజువల్లీ పటోలాస్‌లో చాలా వరకు dark colours like red, yellow ఇలాంటివి ఉంటాయి. But I have seen very unique colours and every piece is so unique. మళ్ళీ అది రిప్లికా కూడా చేయలేం మనం. So this is very nice. మీరందరూ కూడా దివాళీకి తప్పకుండా ప్లీజ్ కమ్ అండ్ విజిట్. ఇలాంటి కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయండి. It is one of a kind and I'm sure మీరు ఒక పీస్ కొనడానికి వస్తే మినిమం 2-3 తీసుకుంటారు. నాకే చాలా నచ్చాయి ఇక్కడ.
మ్యామ్, మీరు తమన్ గారి కంపోజిషన్లో కూడా పాడున్నారు. సో తమన్ గారి వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ ఆయనతో నేను వర్క్ చేసింది ఎక్కువ శాతం ఆర్ఆర్ అండ్ కోరస్ మీద. కానీ ఆయన working style is very jovial. As a person ఆయన చాలా కైండ్ అనమాట. మా అందరికి కూడా he used to give good food and stuff. కరెక్ట్గా టైంకి జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. A sense of safety and at the same time ఒక క్రియేటివ్గా ఎలా ఆలోచించవచ్చు, ఎలా ఆడొచ్చు అని. సడన్గా క్రికెట్ ఆడుతూ ఉండేవారు, ట్యూన్ వచ్చిందని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి కంపోజ్ చేసేవారు. So I have very beautiful moments అక్కడ ఆ స్టూడియోలో. It is one of my favourite place.
Recently చూసినట్టయితే డైరెక్టర్ కంటే హీరో కంటే ఎక్కువ పేరు ఓజీ సినిమాకి తమన్ గారికి వచ్చింది. సో ఒక మ్యూజిక్ కంపోజర్కి ఈ మధ్య రావాల్సిన క్రెడిట్ దక్కుతుందని చెప్పి అందరూ ఫీల్ అవుతున్నారు, సింగర్స్కి కావచ్చు. ఎలా అనిపిస్తుంది మ్యామ్ ఈ చేంజ్ ఎలా అనిపిస్తుంది?
See, I think it is a collaborative effect. కానీ నేనేం చెప్తున్నానంటే ఏదన్నా ఒక వర్క్ మనం సోల్ఫుల్గా చేస్తే you will find that in that work. నాకు ఆ డైరెక్టర్స్ దాంట్లో అలా అవుట్పుట్ తమన్ గారు ఇచ్చారంటే దాని వెనకాల ఎంతో లవ్ ఉండాలి, ఎంతో అండ్ డైరెక్టర్స్ కానీ హీరోస్ కానీ ఎంతో కృషి ఉండాలి. So when we see on the screen మనకి చాలా వావ్లా అనిపిస్తుంది.
అఖండ 2లో మీ వర్క్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సో ఫార్ ఇంకేం చేయలేదు, బట్ I'm hoping మీరు అడిగినందుకైనా నేను లోపలికి రావాలి అని. యా,
సో మ్యామ్, సాధారణంగా సింగింగ్ ఈవెంట్స్లో కొన్ని కాంట్రవర్సీస్ లైక్ ఎలా అంటే ట్రాన్స్పరెన్సీగా ఉండదు జడ్జ్మెంట్ అని చెప్పి కొన్ని విమర్శలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఏమో లేదు ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది, సరైన జడ్జ్మెంట్ వస్తుందని చెప్పి కొంతమంది ఒక డిబేటబుల్ ఇష్యూ లాగా తయారైంది. సో మీ అభిప్రాయం ఏంటి? జడ్జ్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుందా లేకపోతే నిజంగానే ఏమైనా రాజకీయాలు పాలిటిక్స్ ఉంటాయా?
సి, అవన్నీ ఆలోచించాలంటే మన వర్క్ మనం అందరికన్నా గ్రేటా అనే ఒక క్వశ్చన్ మనకి మనం అడగాల్సిన విషయం. ఉన్నాయా లేదా అనేది వెరీ సెకండరీ. బట్ నిన్నటి రోజు కన్నా ఈ రోజు మీరు బెటర్ అయ్యారా, మనం దానికంత కృషి చేస్తున్నామా అనేది ఫస్ట్ ఉంటే I think hard works beat everything. కరెక్ట్గా సూపర్గా పాడి స్టాండింగ్ ఓవేషన్ తెచ్చుకున్నారనుకోండి, ఎవరికైనా స్కోప్ ఎక్కడ ఇచ్చినట్టు. సో అలా ఉంటుంది లేదు is a very debatable topic. నా దృష్టిలో అయితే నాకు ఇప్పటిదాకా జరగలేదు, but I'm lucky that way.
Ma'am, మీరు gold medalist, at the same time classical singer. So ఒక మల్టీ టాలెంట్ పర్సన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? మీ గైడింగ్ ఫోర్స్ ఏంటి?
నాకేంటంటే music has always been the motivating factor. చదవాలంటే ఫస్ట్ మ్యూజిక్ పాడాలంటే ఫస్ట్ చదువుకొని వెళ్ళిపోమనేవాళ్ళు మా పేరెంట్స్. తర్వాత మా హస్బెండ్ నాకన్నా ఎక్కువ ఫోర్స్ చేస్తుంటారు, నువ్వు చేయాలి, మ్యూజిక్ ప్రాక్టీస్ చేయి, చేయట్లేదేంటి అని. So when you have that positive environment around you, ఇంకా హార్డ్ వర్క్ చేయడం is the simplest task. చేయొచ్చు, ఇంకా చాలా అచీవ్ అవ్వచ్చు అనేది. బట్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే లవ్ ఫర్ the craft ఎప్పుడు తగ్గకూడదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏం జరిగింది మన లైఫ్లో అనేది.
Telugu Cinema లో తెలుగు సింగర్స్కి సరైన అవకాశాలు లభిస్తున్నాయని అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటున్నారా?
యాక్చువల్లీ సినిమాల్లో సంగీతం అనే దానికన్నా ఇప్పుడు వరల్డ్ అనేది చాలా పెరిగిపోయిందండి. మనకి ఎన్నో ఆపర్చునిటీస్, ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో ఫిల్మ్ మ్యూజిక్ దాంట్లో వస్తే వెరీ గుడ్ అండ్ గ్రేట్. కానీ వస్తున్నాయి, చాలామందికి వచ్చినాయి, చాలామందికి రావట్లేదు. It's a progress. So అందరూ గ్రో అవుతున్నారు. ఈ రోజు నాకు తెలిసిన చాలా వండర్ఫుల్ సింగర్స్ ఇంకా ఇంకా అచీవ్ అవ్వాల్సినంత అచీవ్ అవ్వలేదు. చాలామంది ఇంకా మంచి సింగర్స్ మంచి స్థాయిలో ఉన్నారు. సో it's వాళ్ళ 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 హార్డ్ వర్క్ దాన్ని బట్టే ఉంటుందని నా అభిప్రాయం.
మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూస్తే అందులో చిత్ర గారి గురించి సంబంధించిన పోస్టులు ఎక్కువ ఉంటాయి. మీరు ఆవిడ అభిమానిగా కనిపిస్తున్నారు. ఆవిడ ఎప్పుడన్నా కలిసారా మ్యామ్?
ఎస్, వెరీ రీసెంట్లీ చిత్రామృతం అనే దాంట్లో ఆవిడతో పాటు స్టేజ్ షేర్ చేసుకున్నాను. బట్ ఆవిడ నా ఐడల్. సో నా జీవితంలో ఆవిడలో 10% పాడినా నేను చాలా అచీవ్డ్ సింగర్ కింద భావిస్తాను.
ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చారా మీకు?
ఏమేమి ఆవిడ స్మైలే అన్నీ అండి. ఆవిడ లిటరల్లీ స్టేజ్ మీద వెళ్ళేటప్పుడు ఆవిడ నర్వస్ ఫీల్ అవుతుంటే నేను మీరే నర్వస్ ఫీల్ అవుతుంటే అమ్మ మేము ఏమైపోవాలని అనిపిస్తుంది. But such a down to earth person, అంటే ఆవిడ చూసి నేర్చుకోవచ్చు చాలా. సో ఆవిడే ఒక ఇన్స్పిరేషన్. ఇంకా
చిత్ర గారు కాకుండా ఇంకెవరన్నా మీ కెరీర్లో కావచ్చు, మీ సింగింగ్ కెరీర్లో క్రూషియల్ రోల్ పోషించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా?
నాకు యాక్చువల్లీ ఒక పెద్ద లిస్టే ఉంది. Forever I'm grateful to Zee సరిగమపాలో నా మెంటర్స్కి కానీ, సాకేత్ అన్న, మా వాయిస్ ట్రైనర్స్ అరుణ్ అన్న, శివ అన్న, అండ్ మా కో సింగర్స్ అందరికీ. ఎందుకంటే నేను మ్యూజిక్ చూసిన పద్ధతే మారిపోయింది ఆ సీజన్ తర్వాత. సో ఇంకా ఎక్కువ లవ్ వచ్చింది, ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ నేర్చుకోవడానికి వచ్చినాయి. సో చాలా పెద్ద లిస్టే ఉంది.
మీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు మ్యామ్?
చాలామంది ఉన్నారండి. ఇలా అడగడం is a wrong question for a singer. ఎందుకంటే ఈ పాట బాగుంది, ఈ పాట బాగాలేదని మీరు ఏ సింగర్ని చెప్పలేరు. ఎందుకంటే మేము చూసే పద్ధతే వేరేగా ఉంటుంది. బట్ నన్ను ఎప్పుడూ కదిలిచ్చే మ్యూజిక్ అయితే ఇళయరాజా గారిది, అండ్ ఫర్ ఎవర్ ఏఆర్ రెహమాన్ గారు, ఇప్పుడు తమన్ గారు ఆఫ్ కోర్స్. ఒక్కొక్క మీరు ఎక్స్పెక్ట్ చేయని సింగర్స్ దగ్గర నుంచి చాలా చాలా వస్తుంటాయి. చాలా చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ ఇంకా వండర్ఫుల్ వర్క్స్ చేస్తుంటారు.
మీ అభిమాన నటుడు ఎవరు? ఏ హీరో సినిమాలో కావచ్చు, ఏ కథానాయక సినిమాలో కావచ్చు మీరు పాట పాడాలని కోరుకుంటున్నారు?
నన్ను కనుక మీరు పర్సనల్గా మీకు తెలుసుంటే మీకు తెలుస్తుంది, I don't watch films ఎక్కువ. <laughs> సో నాకేంటంటే ఒక మూవీ అనేది నాకు ఏమైనా నేర్పిస్తున్నా, ఎంటర్టైన్ చేస్తున్నా, that is a wonderful movie for me. And నన్ను ఏమైనా ఆలోచింపజేసినా కూడా, సో అది ఎవరి మూవీ అయినా చూస్తాను నేను. కానీ బట్ నాకు ఫేవరెట్ అనేది లేరు, అందరూ నా ఫేవరెట్సే, అందరిది నేను చూస్తాను.
మ్యామ్, దివాళీ రాబోతుంది ఇంకొక వారంలో. So any song from you?
Diwali ఇప్పుడు సాంగ్ పాడేంత టైం లేదు.
లేదు.
But I wish you guys a very very happy Diwali. మీరందరూ సేఫ్గా దివాళీ సెలబ్రేట్ చేసుకోండి. తప్పకుండా డీ సెన్స్ పటోలా షాప్కి వచ్చి మీరు తప్పకుండా do try this collection, is lovely.